వారు ఏం చెప్పారు అదే వచ్చు మీకు, దాన్ని మించి రాదు. మీరు కూడా ఐవారు అయ్యారు కాబట్టి దాన్ని మించి రాలే. సో నా రిక్వెస్ట్ ఏమిటంటే మీ అందరికీ టీచర్లుగా నా సందేశం మీకు, ఏమి చెప్పాలి అనేటటువంటిది మీరు ఇంటర్మీడియట్లో డిగ్రీలో నేర్చుకుని వచ్చారు. ఎట్ట చెప్పాలి అనేటువంటిది మాత్రమే ఇక్కడ నేర్చుకున్నారు. ఏమి చెప్పాలని తెలిసినా ఎట్ట చెప్పాలో తెలియకపోతే వాడికి జారదు. అది ఎట్ట చెప్పాలో తెలియకపోతే మీకు వాడికి జారదు. వాడిని కన్ఫర్మ్ చేసుకోండి మధ్య మధ్యలో. కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ అని ఒక పెద్ద చాప్టర్ చెప్పేవాళ్ళు మేము ఇదివరకు. మధ్య మధ్యలో వాడిని పరీక్షించుకుంటూ, ఓహో నేను చెప్పింది వాడికి అర్థమైందా, నేను ఒకటి చెప్తే వాడికి ఇంకోటి అర్థమైందా అనేటువంటిది కూడా బేరీజ్ వేసుకొని జీవితంలో మంచి ఉపాధ్యాయులుగా మీరు రాణించిన నాడు సంస్థలో మేము చెప్పినటువంటి పిల్లలని, మాకు చెప్పినటువంటి ఉపాధ్యాయులని మీరు మేము కలకాలం గుర్తుపెట్టుకునేటువంటి సందర్భం. మరి ఈ సందర్భంగా మీరు గెట్ టుగెదర్ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి. ఇంతవరకు మమ్మల్ని సన్మానించినటువంటి వాళ్ళు, మమ్మల్ని పిలిచిన వాళ్ళందరూ కూడా వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకొని కాంటాక్ట్లో ఉంటూ ఉన్నారు. మీరు కూడా మా నంబర్లన్నీ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి వాట్సాప్ గ్రూప్ అడ్మిన్గా ఒకరుండి ఉన్నారా వారు? గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో మా నంబర్లు కూడా యాడ్ చేయండి. మరి మీ సమాచారం కూడా అప్పుడప్పుడు మాకు తెలుస్తూ ఉంటుంది. మేము కూడా ఏదన్నా మీకు తెలియజేయాల్సిన సమాచారం ఉంటే వాట్సాప్ గ్రూప్లో పెడతాం. అప్పుడు మనం మాకు నేను రిటైర్ అయిపోయిన తర్వాత బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో 2 సంవత్సరాలు ప్రిన్సిపాల్గా పనిచేశాను. ఒక సీనియర్ ఆఫీసర్ వచ్చి మన ఫోన్ చూపించి దీని గురించి ఎవరన్నా ఏమన్నా మాట్లాడండి అన్నాడు. పిల్లలందరూ అదే ఫోన్లు మాట్లాడుకోవడానికి సార్, బొమ్మలు చూసుకోవచ్చు సార్, అది ఇది అని చెప్పారు హై స్కూల్ పిల్లకాయలు. నేను హై స్కూల్ ప్రిన్సిపాల్గా పనిచేశాను రిటైర్ అయిన తర్వాత. ఒక పిల్లవాడు మాత్రం ప్రపంచమే మీ చేతిలో ఉంది సార్ అన్నాడు. ప్రపంచమే. మేము గతంలో ఏదన్నా ఒక పదానికి మీనింగ్ తెలుసుకోవాలంటే డిక్షనరీ పెట్టుకొని శంకర్ నారాయణ కేఏ చూసుకొని, ఆ తర్వాత కేఏపి చూసుకొని, ఆ పేజీకి వెళ్ళి అవతల పేజీకి వెళ్ళి ముందు వెనక ఎత్తుకొని నానా గందరగోళం పడేవాళ్ళం. అప్పుడు తీరా మనం తెలుసుకోవాల్సిన పదాలన్నీ అడుగు మరుగున పడిపోయేవి. మీకు అట్లా కాదు, అడిగిన వెంటనే ఏది కావాల్సింటే అది ఇచ్చేస్తుంది గూగుల్. నేను ఏదన్నా సినిమా చూస్తూ ఉంటా, అందులో దర్శకుడు, నిర్మాత, లేకపోతే ఏదన్నా తెలియని యాక్టర్స్ ఎవరన్నా ఉంటే తెలియకపోతే నేను వెంటనే గూగుల్ని అడుగుతా. అడిగిన వెంటనే నాకు సమాధానం చెప్తుంది. ఇవాళ ఉదయం కూడా ఒక ప్రశ్న అడిగితే సమాధానం చెప్పింది. మీకు వేరే గురువే అవసరం లే, గూగుల్ పెద్ద గురువు.
గూగుల్ కన్నా గొడవ. ఇప్పుడు నేను గ్రహమండల నమూనా చెప్పాలంటే ఒళ్ళంతా ఇరుచుకోవాలి. మీరు ఇప్పుడు గ్రహమండల నమూనా చెప్పాలంటే టీవీకి దాన్ని యాడ్ చేసి కనెక్ట్ చేశారంటే బ్రహ్మాండ గ్రహమండల నమూనా వాళ్ళకి తెలుస్తుంది. Advanced technology. మీ దగ్గరికి వచ్చేటప్పటికి ఉపకరణాలు చాలా చాలా ఎక్కువ వచ్చేసాయి. ఏదైనా సరే మేము అప్పుడు లెసన్ ప్లాన్ రాసుకొని, బొమ్మలు వేసుకొని, పైన కింద అట్ట కనిపించుకొని, దానికి ఒక తాడు కట్టుకొని, ఏలాడ తీసుకొని, మళ్ళీ కర్ర పెట్టుకొని, ఇన్ని అవసరం లేదు ఇప్పుడు మీకు. మీరు ఫోన్ ఉంటే చాలు, మీరు ఏ సమాచారమైనా.